పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
చాలామందికి ఇక్కడి నుంచి నిజంగా ఇండియాకు పోవడం, ఓటేయడం ఎంత ఈజీయో ఎంత కష్టమో నాకు తెలియదు, కానీ ఇక్కడి నుంచి మనం ఏం చేయగలం? అట్లీస్ట్ ఇక్కడ ఒక హండ్రెడ్ మెంబర్స్ వచ్చుంటారు ఈరోజు. అట్లీస్ట్ ఒక ఒక టెన్ మెంబర్స్ని మనం ఇన్స్పైర్ చేయగలిగితే we can easily make thousand votes from here.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఓటు అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అందరూ తెలుసుకోవాలి కదా. అలాగే నేను సిడ్నీలో కూడా చాలా స్పీచెస్ చెప్పేటప్పుడు కూడా అసలు మనం ఓటు ఎందుకు వేయాలి, ఓటు ఎలా వేయాలి, ఎందుకు, ఎవరి కోసం వేయాలి, ఏ మార్పు కోసం వేయాలి అనేది మనం చాలాసార్లు ఆలోచన చేసుకోవాలి.
పెన్షన్ ఇచ్చేస్తున్నాడు కదా, నేను చాలా వీడియోలు చూశాను, రెండు వేలు పెన్షన్ ఇచ్చేస్తున్నాడు. ఇంకేంటంటే వాళ్ళు తినే ఉప్పు కారం పప్పు అన్నట్లు కూడా మేము తీసుకొచ్చి లాగి వీళ్ళకి ఇచ్చేస్తున్నాడు. ఆ విషయం వాళ్ళకి అర్థం అవట్లా. మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇదే, ఆయన రెండు వేలు ఫంక్షన్ మీకు ఇస్తున్నాడంటే ఎందుకు ఇస్తున్నాడు?
ఈవెన్ వన్ ఇయర్ నుంచి చాలా కష్టపడుతున్నారు గ్రౌండ్ లెవెల్లో. We got like seventeen days అండి. ఇంకా ఈ సెవెంటీన్ డేస్ ఇంకా కష్టపడదాం. లైక్ అందరినీ మో మనం చేయాల్సిందల్లా మోటివేట్ చేయడం అండి. మన మేనిఫెస్టో చెప్ చెప్పడం. మన మేనిఫెస్టో చాలా మనసు పెట్టి చేశాడండి pawan kalyan. నాకు తెలిసి ఇండియాలో మనసు పెట్టి మేనిఫెస్టో ఎవరు చేయరండి, ఓట్ల కోసమే చేస్తారు. కానీ pawan kalyan మనసు పెట్టి మేనిఫెస్టో చేశాడు. So we can explain that. డెఫినెట్గా కన్విన్స్ అవుతారండి మన మేనిఫెస్టో చెప్తే.
pawan kalyan గారికి చారిత్రాత్మక అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకంటే రెండు దశాబ్దాలుగా మన రెండు రాజకీయ పార్టీలు చిన్నాభిన్నం చేశాయి. యాక్చువల్గా వచ్చేసి రాష్ట్రాన్ని ఒక పద్ధతి లేకుండా విభజించేశారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రము మామూలు ఒకప్పుడు ఆంధ్ర అంటే అట్లీస్ట్ టాప్ ఫైవ్లో ఉండేది. ఇప్పుడు వచ్చేసి Andhra Pradesh మొత్తం అప్పుల్లో కూరుకుపోయి, సో ఎలా నెక్స్ట్ దిశ నిర్దేశం ఎలా అనే పొజిషన్కి వచ్చిందంటే అదంతా ఈ రాజకీయ నాయకుల వల్లనే.
నాకు pawan kalyan అనే వ్యక్తి ఎంతగా నాకు జీర్ణించుకుపోయాడంటే నరనరాల్లో ఆయన చేసిన ప్రతి పని కానీ ఈరోజు నాకే కాదు, ఓటు హక్కు లేని చిన్న పిల్లలకి కూడా ఆయన చేసే పనులు అర్థమవుతున్నాయి. సో.
మీరందరు కట్టిన ట్యాక్స్ని మేనేజ్ చేస్తుంది, సింప్లిఫై చేసేస్తే అంతేనా కదా? కదా మా ఆ డబ్బులు చంద్రబాబు చేతికి ఇస్తే సేఫ్ ఉంటుందా, జగన్ చేతికి జగన్ చేతికి వస్తే సేఫ్ ఉంటుందా, పవన్ చేతికి వస్తే సేఫ్ ఉంటుందా? మీరే చెప్పండి.
ఈ ముగ్గురు మధ్య ఏంటి డిఫరెన్స్ అనేది చెప్తున్నా. ఫస్ట్ టీడీపీ అలాగే జగను, మన pawan kalyan గారి గురించి అంటే ఎవరైనా కానీ మంచివాడు కాదు పవన్ అని ఎవ్వరూ చెప్పట్లేదు, ఎందుకంటే ఆయన చేసిన తప్పు పనులు ఏమీ లేవు కాబట్టి.
ఆల్రెడీ మనం ఇప్పుడు సమ్ ఆఫ్ the activities చేస్తున్నాం ఇక్కడ. సో ఆల్రెడీ ఇక్కడ ప్రచార రథాలు మీరు ఏదైతే చూస్తున్నారో స్క్రీన్స్లో, సో ఇవి మనం కొన్ని నియోజకవర్గాల్లో కొంత కొంతమంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి ఇచ్చాము. వెరీ హ్యాపీ వాళ్ళు. So with what we have done. So ఇప్పుడు మీరు స్క్రీన్లో చూస్తుంది తాడేపల్లిగూడెం అండ్ పి గన్నవరం కాన్స్టిట్యున్సీస్కి, and we are also planning for few more constituencies.
డబ్బులు పంచే వాళ్ళని పట్టుకోవడం కూడా మన పని, ఎందుకంటే మన దగ్గర డబ్బులు లేవు. సో అది పట్టుకోవడం వల్ల వాళ్ళు పంచలేరు. లాస్ట్ టైం అలా అయింది, ఎస్పెషల్లీ మాదే లాస్ట్ మినిట్లో రెండు కోట్లు పట్టేసుకున్నారు ఒక ఏరియాకి వెళ్ళకుండా.
మా తాత ఉన్నాడు, ఆడున్నాడు, ఈడున్నారు అని వెనకాలంతా వెనక ఫ్యామిలీ పేర్లు చెప్పుకొని బయటకు వచ్చారు. ఒక ఓన్లీ pawan kalyan ఒక్కడే సింగిల్గా వచ్చాడు. డెఫినెట్గా సీఎం. జై జనసేన, జై pawan kalyan.
అడుగు గ్రామం నుంచి
అట్టడుగు నుంచే పుడతారు ఎవరైనా నాయకులు అనేవాళ్ళు. మనకు తెలియదు ఏ రోజు ఏ కమ్యూనిటీ అతను నిలబడతాడు, కానీ ఎవరు జనసేన తరపున నిలబడుతున్నారు, ఎవరు నిజాయితీగా ఉంటారు, ఎవరు నీతిగా ఉంటారు అనేది మనకి ముఖ్యం ముందు.
Janasena Party ఏదో చిన్న ఊరికే వచ్చి ఏదో కోట్లు సంపాదించి గెలిచేసి వెళ్ళిపోదామని కాదు. ప్రతి ఒక్క రైతు కష్టాన్ని, ప్రతి ఒక్క పూర్ పర్సన్ కష్టాన్ని ఆయన తెలుసుకుని దాన్ని ఎలాగైనా కన్సిడర్ చేసి దాన్ని మార్చాలి అన్న ఒక ఆలోచనతో వచ్చింది janasena Party అని.
మనం ఆల్రెడీ వార్ జోన్లోకి ఎంటర్ అయిపోయాం. ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చింది. సో ఈ రోజు నుంచి మనం మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి పని ఎలక్షన్ ఓటర్ మీద ప్రభావితం చేసేలాగే ఉండాలి.
మనం ఇంట్లో పెళ్ళి ఆరు నెలల ముందు కుదిరించుకున్నా కానీ పెళ్లి పనులు జరిగేది ఆ ఏడు రోజులు మాత్రమే. సో ఈ ఇరవై రోజులు కూడా అంతే క్రూషియల్. చాలామంది ఏంటంటే ఈ ఇరవై రోజుల్లో మనం ఏం చేయగలుగుతాం, ఇరవై రోజులు ఏం చేయగలుగుతా ఉంటారు. సో ఈ ఇరవై రోజుల్లో చేసేదే డిసైడ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరూ మీరు మీ సపోర్టు మీ పేరెంట్స్కి అందరికీ కావాలని నేను కోరుకుంటున్నాను.
నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద.